అనిల్ రావిపూడి F three అంటే ఏంటో సీక్రెట్ రివీల్ చేశాడు. కరోనా మీద కామెడీ దాడి కన్ఫర్మ్ చేశాడు. టాలీవుడ్ నవమన్మధుడు నాగ చైతన్య కూడా తానొక్కడే ముగ్గురు మొనగాళ్ళని పెంచుకుంటున్నాడు. షాక్ ఇచ్చే నిర్ణయం తీసుకున్నాడు. ఆ విషయంలో డైరెక్టర్ అనిల్, స్టార్ నాగ చైతన్యకి ఒకే ఒక్క అంశం కామన్ గా కలిసొస్తోంది. ఏంటది?
Anil Ravipudi F two sequel F త్రీకి రంగం సిద్ధం చేశాడు. డిసెంబర్ పద్నాలుగు నుంచి ఎఫ్ టూలో మూడో ఎఫ్గా మోర్ ఫన్ యాడ్ అవుతుందన్నాడు. ఆ తర్వాతే వరుసగా మూడు సినిమాలు. ఒకటి నరసింహం బాలయ్యతో అయితే మరొకటి నాగ్ అఖిల్, అలానే రామ్ చరణ్ సినిమా. ఇవి వరుసగా ఐదు బ్లాక్ బస్టర్లు సొంతం చేసుకున్న అనిల్ రావిపూడి సూపర్ ప్రాజెక్ట్స్ అంటున్నారు. అనిల్ రావిపూడి మీడియం రేంజ్ డైరెక్టర్ నుంచి సడన్ గా స్టార్ డైరెక్టర్ గా మారటమే కాదు, టాలీవుడ్ ముగ్గురు మొనగాళ్లలో ఒక్కడనిపించుకున్నాడు. ఫెయిల్యూర్ అంటే తెలియని టాలీవుడ్ టాప్ డైరెక్టర్స్ అంటే నెంబర్ వన్ ప్లేస్లో రాజమౌళి నిలుస్తాడు. ఆ తర్వాత వరుస బ్లాక్ బస్టర్ సొంతం చేసుకున్న కొరటాల శివ నిలుస్తాడు. ఆ తర్వాత ప్లేస్ అనిల్ రావిపూడిదే. Pataas, Supreme, Raja the Great, F two, Sarileru Neekevvaru ఇలా వరుసగా ఐదు back to back blockbusters. ఇప్పుడు ఎఫ్ టూ సీక్వెల్తో పాటు వరుసగా మరో రెండు ప్రాజెక్ట్స్. ఇది ఆల్ టైమ్ ట్రాక్ రికార్డ్. నాగచైతన్యకు డైరెక్టర్ అనిల్ రావిపూడికి ఒకే విషయంలో లింక్ సింక్ అయింది. అయితే ఐదు హిట్లు, అనిల్ రావిపూడి వరుసగా ఐదు హిట్లు. ఆ తర్వాత మరో మూడు ప్రాజెక్టులు. అదే నవమన్మధుడు నాగచైతన్య విషయానికి వస్తే వరుస హిట్లతో హ్యాట్రిక్, ఆ తర్వాత అంతకు మించేలా రెండు మినిమం గ్యారంటీ ప్రాజెక్టులు. మజిలీ మూవీతో కదిలించాడు. ఓ బేబీలో గెస్టుగా బాక్సాఫీస్ను బూస్టప్ చేశాడు. వెంకీమామతో మరో హిట్ సొంతం చేసుకొని ఇప్పుడు శేఖర్ కమ్ముల మేకింగ్లో లవ్ స్టోరీ సినిమాతో దండెత్తబోతున్నాడు. ఆ డైరెక్టర్ మేకింగ్లో మూవీ అంటే సక్సెస్ మినిమం గ్యారంటీ కాబట్టి అది కూడా హిట్ అని కన్ఫర్మ్ చేసుకుంటున్నారు. మనం ఫేమ్ విక్రమ్ కుమార్తో thank you movie చేస్తున్న నాగచైతన్యకి ఆ ప్రాజెక్టు కూడా సక్సెస్ మినిమం గ్యారంటీనే. ఆ తర్వాత ఓ కొత్త దర్శకుడి మేకింగ్లో మలయాళ హిట్ మూవీ రీమేక్ కు రంగం సిద్ధం చేసుకుంటున్నాడు. మరో హ్యాట్రిక్ కి గ్రౌండ్ వర్క్ పూర్తి చేసే పనిలో ఉన్నాడు. మొత్తానికి వరుస హిట్లు, రాబోయే సక్సెస్లు, ఇలా ఈ రెండు అంశాలు అనిల్ రావిపూడి నాగచైతన్య విషయంలో కామన్ కనెక్షన్ అంటున్నారు.